ప్రజలారా, my YouTube channel, నా పేరు రాజు. ఇప్పుడు ఏటీఎం దగ్గర చాలా ఘోరాలు నడుస్తున్నాయండి. కొంతమంది కావాల్సిందే అక్కడ పోయే ఏటీఎం డబ్బు తీసుకునే వాళ్ళకు మోసాలు చేయాలని చూస్తున్నారు. ఏటీఎం దగ్గర కొంతమంది కాపు కాసి ఏటీఎం దగ్గర సరిగా పని చేయకపోవడం, కార్డు దాంట్లో ఇరకపోయేట్టుగా చేయడం, మళ్ళీ మీకు వచ్చి హెల్ప్ చేయడం, మీ పిన్ నెంబర్ కనుక్కోవడం చాలా నడుస్తున్నాయి. కాబట్టి ఏటీఎం దగ్గర పోయే డబ్బులు తీసుకునే వాళ్ళకి అందరికీ ప్రజలకు విన్నపం చేస్తున్నాను Ramana Political Studio channel ద్వారా. కాబట్టి మీరు ఏటీఎం దగ్గరికి వెళితే కార్డు ఇరకపోయిందని, మీకు హెల్ప్ చేస్తామని, మీది సరిగా పని చేయలేదని పిన్ నెంబర్ కనుక్కుంటారు, మీ కార్డు దొంగిలిస్తారు, మీ అకౌంట్లో ఉన్న డబ్బు తీసుకెళ్ళిపోతారు. కాబట్టి ఏటీఎం దగ్గర పోయేటప్పుడు ప్రజలు జాగ్రత్త వహించండి. ఎవరు కొత్త వ్యక్తులను నమ్మకండి, కొత్త వ్యక్తులకు పిన్ నెంబర్ చెప్పకండి. జాగ్రత్తగా ఏటీఎం దగ్గర డబ్బులు వసూలు చేసుకోండి. ఎందుకంటే చాలామంది ఏటీఎంల దగ్గర, అది శివారు ప్రాంతాల్లో అనుకోండి, అక్కడ ఎవరు ఉండరు. కాబట్టి కొంతమంది కాసుకోరు. సిటీలో అనుకో అక్కడ బ్యాంకు వాళ్ళు ఉంటారు, లేక ఏరే వాళ్ళు కూడా ఉంటారు. కానీ కొన్ని శివారు ప్రాంతాలలో ఏటీఎం ఉంటుంది, అక్కడ ఎవరు ఉండరు. కానీ మీరు అక్కడ పోతే అక్కడ కాసుకొని అక్కడ కార్డు ఇరకపోయే విధంగా, డబ్బులు రాకుండా విధంగా వాళ్ళు ఏదో ఒకటి చేసి మీ ద్వారానే పిన్ నెంబర్ కనుక్కొని మీ బ్యాంకులో ఉండే డబ్బులు లాగేసుకుంటున్నారు. ఏటీఎం దగ్గరికి వెళ్ళే వాళ్ళు జాగ్రత్త వహించండి, కొత్త వాళ్ళని నమ్మకండి. ప్రభుత్వం కూడా చాలా సూచనలు చేస్తుంది, కొత్త వాళ్ళను నమ్మకండి, కొత్త వాళ్ళను ఆసరా చేయకండి. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా మొత్తము ఆన్లైన్ మోసాలు నడుస్తున్నాయి. మీ పిన్ నెంబర్ చెప్పండి, మీకు బహుమతులు వచ్చినాయి, మీకు కోట్లల్లో ప్రైజ్ వచ్చింది అని చాలామంది మోసాలు చేస్తున్నారు. కాబట్టి కొత్త వ్యక్తులను ఆన్లైన్లో కానీ, వాట్సాప్లో కానీ, ఫేస్బుక్లో కానీ ఎవరితో కూడా మీరు వాళ్ళతో పరిచయాలు చేసుకోకండి. మీ వ్యక్తిగత విషయాలు, మీ బ్యాంకు వివరాలు కానీ, మీకు సంబంధించిన విషయాలు కానీ ఎవరికి చెప్పకండి, మోసపోకండి. ఎందుకంటే చాలా ఏటీఎంల దగ్గర చాలా నడుస్తున్నాయి. వాటి గురించి ఒకసారి మనం తెలుసుకున్నాం. డబ్బు విత్డ్రా చేసేందుకు ఏటీఎం దగ్గరికి వెళ్తాం. కొన్నిసార్లు అనవసరంగా కార్డు యంత్రంలో ఇరకపోతుంది. ఒకవేళ కార్డు బయటకు వచ్చినా డబ్బు రాదు. చూడండి, అప్పుడు మనం ఏం చేస్తాము?
డబ్బు విత్డ్రా చేసేందుకు ఏటీఎం దగ్గరికి వెళ్తాం. కొన్నిసార్లు అన్యోన్యంగా కార్డు యంత్రంలో ఇరుక్కపోతుంది. ఒకవేళ కార్డు బయటకు వచ్చినా డబ్బు రాదు. మరో చోట ప్రయత్నిద్దామని వెళ్ళిన కొద్దిసేపటికి ఖాతా నుంచి సొమ్ము విత్డ్రా అయినట్లు సందేహం వస్తుంది. నగరంలో నిత్యం ఎంతోమంది ఎదుర్కొంటున్న సమస్య ఇది. అలాగని ఇదేం సాంకేతిక సమస్య కాదు. ఇదంతా రాజధానిలోని ఏటీఎంల దగ్గర మాటు వేసిన కేటుగాళ్ళు నయ్యాదందా. ఏటీఎం దగ్గర విత్డ్రా చేసేవారికి సహాయం చేసినట్లు నటిస్తూ పిన్ని తెలుసుకొని డెబిట్ కార్డులు కాజేస్తున్నారు. చూడండి, మీకు ఇట్లేమన్నా అనుమానాలు వస్తే ఇమీడియట్లీ 100 ఫోన్ చేయండి. పోలీసు వాళ్ళు అందుబాటులో ఉంటారు. ఇప్పుడు పోలీసులు చాలా సహాయం చేస్తున్నారు. ఇమీడియట్లీ పోలీసు వాళ్ళు వచ్చి మిమ్మల్ని ఆదుకుంటారు. ఎందుకంటే పోలీసు వ్యవస్థ ఇప్పుడు ఎక్కడ చూసినా పకడ్బందీగా పోలీసు వ్యవస్థ పనిచేస్తుంది. కాబట్టి పోలీసు వారికి మనం సెల్యూట్ చేసుకోవాలా. ఈ 100 చేయంగానే మీకు పోలీసులు వాళ్ళు హెల్ప్ చేస్తారు. ఏటీఎం దగ్గర విత్డ్రా చేసుకునే వారికి సహాయం చేసినట్లు నటిస్తూ పిన్ను తెలుసుకొని డెబిట్ కార్డులు కాజేస్తున్నారు. సాంకేతిక సమస్యలతో డబ్బు రావడం లేదని మరో చోట ప్రయత్నించాలని చెప్తున్నారు. బాధితులు వెళ్ళిపోగానే డబ్బు డ్రా చేసుకొని పత్తా లేకుండా పోతున్నారు. ఈ మోసాల నియంత్రణ కోసం నిందితులు, పాత నేరస్తుల అనుమానితుల జాబితాను పోలీసుల అధికారులు సిద్ధం చేసి అన్వేషిస్తున్నారు. చూడండి, వాళ్ళు డబ్బులు వస్తున్నాయి, మీరు కొడితే డబ్బులు వస్తాయి, కానీ అది మీకు కనపడవు. కనపడకుండా వాళ్ళు ప్లేటు ఏదో అమరుస్తారు అక్కడ. మీరు పోయిన తర్వాత ఆ డబ్బు తీసుకొని వెళ్ళిపోతున్నారు. జలసాలు, చెడు అలవాటుకు బానిసైన కొందరు యువకులు ఏటీఎం దగ్గర మోసాలకు పాల్పడుతున్నట్లు గుర్తించారు. చూడండి, ముఖ్యంగా శివారు ప్రాంతాలు, జనము రద్దీ, భద్రత తక్కువగా ఉండే ఏటీఎంల దగ్గర ఎక్కువ ఈ తరహా మోసాలు నమోదవుతున్నాయి. బాధితులుగా వృద్ధులు, మధ్య వయసులైన మహిళలే ఉంటున్నారు. చూడండి, తిరుమల గల పోలీసులు తాజాగా ఇద్దరు మోసగాళ్ళను అరెస్టు చేశారు. ఏటీఎంలో వినియోగదారులు డబ్బు డ్రా చేసేందుకు ప్రయత్నించినప్పుడు నోట్లు బయటకు రాకుండా డిస్పెన్సర్స్కు టేప్ అతికిస్తారు. చూడండి, సమస్య ఉందనుకోని వినియోగదారులు వెళ్ళిపోతారు. ఆ తర్వాత నిందితులు టేప్ తొలగించి నగదు తీసుకుంటూ నిందితులు 12 సార్లు ఈ తరహా మోసానికి పాల్పడాక అసలు నిజం బయటపడింది. చూడండి, శంషాబాద్లో ఓ వ్యక్తి ఏటీఎం నుంచి డబ్బు తీసుకునేందుకు ప్రయత్నించగా సహాయం చేస్తానంటూ నేరగాడు నమ్మించి పిన్ను తెలుసుకున్నాడు. మాటలతో మభ్యపెట్టి కార్డు కొట్టేశాడు. డబ్బు రావడం లేదని ఇంకో చాట ప్రయత్నించాలని చెప్పాడు. ఖాతాదారుడు వెళ్ళిపోగానే 15,000 రూపాయలు విత్డ్రా చేసుకుని పరారయ్యాడు. చూడండి, ఇదేనండి, ఇది ఎక్కడ నడుస్తుంది, తెలుగు రాష్ట్రాల్లో కూడా నడుస్తున్నాయి. జాగ్రత్త. డబ్బులు వసూలు విత్డ్రా చేసుకునేటప్పుడు కొత్త వారిని నమ్మకండి, పిన్ నెంబర్ చెప్పకండి. మీరు ఈ జాగ్రత్తలు కొన్ని పాటించండి. డబ్బు డ్రా చేసేందుకు ఏటీఎంకి వెళ్ళినప్పుడు అపరిచిత వ్యక్తులు సహాయం చేస్తామంటే నమ్మొద్దు. అది తెలియని వాళ్ళ దగ్గర సహాయం చేస్తానంటే నమ్మొద్దు. పిన్ను నమోదు చేసేటప్పుడు ఇతరులకు కనిపించకుండా జాగ్రత్త పడాలి. మీ ఏటీఎం కార్డు పెట్టినప్పుడు పిన్ను ఎవరిని ఉండకూడదు. అక్కడ ఏటీఎంలో ఉంటే వాళ్ళు బయట వెళ్ళమని చెప్పండి, ఏం కాదు. డబ్బు తీసుకున్నాక ఖాతాలో నగదు నిల్వ, లావాదేవీలు వివరాలు పరిశీలించాలి. డబ్బు తీసేసుకున్నాక ఎంత నగదు ఉంది, ఎంత తీసుకున్నాము, ఇప్పుడు ఎంత బ్యాలెన్స్ ఉన్నది కూడా తెలుసుకోవాలి. విత్డ్రా చేసిన తర్వాత నగదు బయటకు రాకపోయినా, ఇతర సమస్యలు గుర్తించినా వెంటనే బ్యాంకును సంప్రదించాలి. చూడండి, విత్డ్రా చేసిన తర్వాత డబ్బు బయటకు రాకపోయినా ఇతర సమస్యలు ఉంటే బ్యాంకును సంప్రదించాలి. లేదు మీకు ఏదన్నా బాధలు ఉంటే 100 ఫోన్ చేయండి, పోలీసు వాళ్ళు వస్తారు, మీ ప్రాబ్లమ్స్ తీరుస్తారు. ఎందుకంటే పోలీసు వ్యవస్థ పటిష్టంగా ఉంది కాబట్టి మీరు ఇబ్బంది పడడం లేదు. కాబట్టి పోలీసులను సంప్రదించండి. మీకు ఎవరైనా తెలియని వ్యక్తులు వచ్చి మీ ఏటీఎం కార్డు మేము సహాయం చేస్తాం, హెల్ప్ చేస్తామంటే ఇమ్మీడియట్లీ 100 ఫోన్ చేసి పోలీసు వాళ్ళని సంప్రదిస్తే పోలీసులు మీకు హెల్ప్ చేస్తారు. కాబట్టి బ్యాంకుల్లో ఏటీఎంలో విత్డ్రా చేసే ముందు ఈ జాగ్రత్తలు పాటించండి. ఎక్కువగా మధ్య వయసులు, వృద్ధ మహిళలు వాళ్ళే మోసపోతున్నారు. వయసు పైబడిన వాళ్ళు చాలా మోసపోతున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. డబ్బులు ఏటీఎం దగ్గర తీసుకునేటప్పుడు ఈ జాగ్రత్తలు పాటిస్తారని ఆశిస్తూ thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఆ వీడియోని లైక్ చేయండి. Thank you.